Hi friends, Guppedantha Manasu సీరియల్ని అర్ధాంతరంగా ముగించేస్తుండడంతో ఫ్యాన్స్ తెగ ఫీల్ అయిపోతున్నారు. ఈ సీరియల్ షూటింగ్ అయితే ఇప్పటికే పూర్తయిపోయిందంట. మరో పది రోజుల్లో ఈ సీరియల్కి శుభం కార్డు కూడా పడిపోబోతోంది. తెలుగు ఆడియన్స్ ఇక RISHI VASUDHARAలను చాలా మిస్ అయిపోబోతున్నారు. సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్న పోస్టులతో ఈ సీరియల్ ఫ్యాన్స్ అయితే షాక్ అవుతున్నారు. ఈ సీరియల్ అయిపోతుంది అన్న మాట నిజమే. ఈ టీం కూడా అదే మాటను సోషల్ మీడియాలో కూడా చెప్తుంది. ఇన్స్టాగ్రామ్లో వాటిలో పోస్టులు కూడా పెడుతుంది. RISHI రీసెంట్గానే ఎంట్రీ ఇచ్చాడు. VASUDHARA RISHIని కలిసి సంతోషంగా ఉన్నారు. అంతా బాగుంది, టైమింగ్స్ కూడా సెట్ అవుతుంది అనుకుంటున్న టైంలో ఈ సీరియల్కి శుభం కార్డు వేసేయడం ఏంటి అని ఫ్యాన్స్ అయితే తెగ హట్ అవుతున్నారు. అయితే అంతా ఓకే, కానీ మను తండ్రి ఎవరు అనే విషయం మనుకి తెలియదు. అనుపమ చెప్పేస్తే మహేంద్రే నీ తండ్రి అని చెప్పేస్తే కనుక కథ అక్కడితో ఎండ్ అయిపోతుంది. ఇక శైలేంద్ర చేసిన కుట్రలన్నీ VASUDHARA RISHI బయటపెట్టేస్తే ఫణీంద్ర ఏం చేస్తాడు, శైలేంద్రని ఇంట్లోంచి వెళ్ళగొట్టేస్తాడు. ఇక RISHI ప్రాణాపాయంలో ఉన్నప్పుడు అతన్ని కాపాడింది రంగా కాబట్టి క్లైమాక్స్ టైంకి రంగా కోమాల నుంచి బయటకు వచ్చి ఇద్దరు డ్యూయల్ రోల్ అని చెప్తే సీరియల్ ఇక మొత్తం అయిపోయినట్టే. అయితే ఈ సీరియల్ని ఇప్పుడే ఎందుకు క్లోజ్ చేసేస్తున్నారు అన్నది పెద్ద ప్రశ్న. ఇంకో నాలుగేళ్ళు స్టోరీ నడిపిన ఆడియన్స్ చూసే అవకాశం ఉంది. కొత్త స్టోరీతో RISHIని మళ్ళీ తీసుకొచ్చారు కాబట్టి కొత్త స్టోరీతో ఆడియన్స్ బాగా కనెక్ట్ అవుతూ అవుతారు కాబట్టి ఇప్పుడు మాత్రం సడన్గా ఎండ్ ఎందుకు చేస్తున్నారు అనేది తెలియట్లేదు. అయితే బుల్లితెర ఆడియన్స్ని అలరించిన ఈ GUPPEDANTHA MANASU సీరియల్ అయితే ప్రస్తుతానికి కొద్ది రోజుల్లో అయితే శుభం కార్డు అయితే పడిపోబోతోంది. రెండు వేల ఇరవై డిసెంబర్లో స్టార్ట్ అయిన ఈ సీరియల్ ఇప్పటి వరకు పదకొండు వందల యాభై ఎపిసోడ్స్ని కంప్లీట్ చేసుకుంది.